కోరుకొండ మండల పోలింగ్ కేంద్రాలను ఎన్డీఏ శ్రేణులతో కలిసి సందర్శించిన MLA Balaramakrishna, RUDA chairman Boddu Venkataramana Chowdary, B J P మండల అధ్యక్షులు కడప సుధీర్, తనకాల నాగేశ్వరరావు, కంటకేశవరావు, ఎమ్మెల్సీ మండల బూత్ ఇన్ఛార్జ్ అడప వీరబాబు, అడ్డాల శ్రీను. అనంతరం పోలింగ్ శాతాన్ని, పోలింగ్ జరుగుతున్న తీరును ఎన్నికల అధికారిని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా north zone D S P Y Srikanth, C I Satyakishore, S S Shyamsundar polling station వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అధిక శాతం ఓటింగ్ జరిగేలా ప్రతి గ్రామం నుండి పట్టభద్రులు తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకొని పేరాబత్తుల రాజశేఖరం గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలగంశెట్టి శ్రీను, దూది కాంతారావు, కామిశెట్టి దొరబాబు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ కూడా ఈ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలస బలపరిచినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారిని లక్ష పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలిపిస్తున్నారు అనేది మేము ముందుగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈవేళ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారు అఖండమైనటువంటి మెజార్టీ గెలవడం ఖాయంగా కనిపిస్తుంది. కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి దురాఘాతాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని విద్యావంతులు పట్టభద్రుల నియోజకవర్గం ఇది. పట్టభద్రులందరూ కూడా ఏకగ్రీవంగా అతను ఓటేస్తున్నట్టుగా మాకు కనిపిస్తుందండి. అందరూ కూడా ఈవేళ ఇంత ఉత్సాహంగా వచ్చి ఓటేస్తారు. మేము ఒక్క రూపాయి ఇవ్వకుండా, మేము పిలవకుండా మేమందరం వెళ్ళి చెప్పాం, ఫలానా వ్యక్తికి వేయాలి ఓట్లు అని చెప్పి చెప్పాం. అంతవరకు చేసాం మేము. వారందరూ స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేస్తున్నందుకు వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నామండి. తప్పనిసరిగా పేరాబత్తుల రాజశేఖర్ గారు గెలవడం ఖాయం. రేపు మీరే చూస్తారు. అప్పుడే ఈవేళ పన్నెండు గంటల టైంకే సగం సుమారుగా అంటే యాభై పర్సెంట్ యాభై ఐదు పర్సెంట్ ఓట్లు నమోదైనాయి. ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు వస్తారు. నాలుగైదులు కంప్లీట్గా ఈ మా యొక్క ఈ బూత్లో ఉన్నటువంటి ఈ బూత్లో ఉన్నటువంటి ఓట్లన్నీ కూడా నూట తొంభై పర్సెంట్ కూడా పోలేటువంటి అవకాశాలు ఉన్నాయండి. ఏ యూనియన్లు కానీ ఎవరు మమ్మల్ని ఏమీ చేయలేరు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వారు బలపరిచినటువంటి పేరాబత్తుల రాజశేఖర గారి యొక్క విజయం తథ్యం అని చెప్పేసి మాకు అర్థమవుతుందండి. తప్పనిసరి నా పేరు కట్టె నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, మరి రాజానగరం నియోజకవర్గం అని చెప్పేసి తెలియజేస్తాము.
ఈరోజు గ్రాడ్యుయేట్ ఎన్నికల నిమిత్తం ఎన్డీఏ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి భారీ మెజార్టీతో ఆయన విజయం సాధించాలని ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా డిక్లేర్ చేశారు. మంచి గుర్తింపు.
రకాలుగా అన్ని రకాలుగా కూడా ముందున్నాడు ఆయన. అలాగే ఇలా వారి ప్రజలు పిలుపు మేరకు పేరాబత్తుల గెలుపు ఖాయమన్నది నిర్ణయం అయింది. క్యాండిడేట్ తర్వాత ముఖ్యంగా ఎన్డీఏ కూటమి చేసిన పనులు, దశ దిశ కార్యక్రమాలు పక్కా ప్రణాళికతోటి సైంటిఫిక్గా అన్ని వర్గాలకి కూడా అందుబాటులో ఉండే ప్రభుత్వంగా ఎన్డీఏ కూటమి అందరిలోనే అభిమానం సంపాదించుకుంది. ఈవేళ రోడ్ల దగ్గర నుంచి, విద్యారంగం దగ్గర నుంచి, ఇరిగేషన్ దగ్గర నుంచి అన్ని రంగాల్లో కూడా ముందంజలు ఉండేలాగా పాత తప్పులు అన్నింటినీ సరిచేసి ముందుకెళ్తున్న ప్రభుత్వం అన్న నమ్మకం ప్రజల్లో కలిగిన కలగబట్టే ఇంకా మొన్నటి మీద కూడా ప్రభుత్వం మీద నమ్మకం పెరిగింది. ఈ ఎన్నికల్లో పేరాబత్తుల విజయం ఖాయం. భారీ మెజార్టీతోటి ఆయన నెగ్గడానికి ఏ రకంగా కూడా సమస్య లేదు. అంతేకాకుండా బొత్స బాలనాగేశ్వర గారు ఎమ్మెల్యే, కూడా చైర్మన్ గారు బొడ్డు వెంకటరమణ తెలుగు గారు కూడా నిరంతరం కృషిగా ఈయన క్యాండిడేట్ డిక్లేర్ చేసిన దగ్గర నుంచి కూడా ఈయన విజయానికి తెలుగుదేశం చాలా గట్టిగా గట్టిగా శ్రమించి డెడికేషన్గా పనిచేశారు. నిదర్శనమే మీకు రాబోయే కౌంటింగ్లో మెజార్టీ తోటి నియోజకవర్గంలో పేరాబత్తుల విజయం ఖాయమని పనిచేసే ప్రభుత్వానికి బాధ్యత మనందరిపై ఉంటుందని మరొకసారి వాటర్.